హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరపు మీనా రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎట్లాంటి ఫలితాలను తీసుకురాబోతుంది, ఈ సంవత్సరంలో మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ వృత్తి ఉద్యోగాలలో ఎట్లాంటి మార్పులు ఉండబోతున్నాయి, మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మీనారాశి వారు ఎదుర్కొంటున్న ఏండ్లనాటి శని ప్రభావం ఈ సంవత్సరంలో ఎట్లాంటి ఒడిదుడుకులను ఇచ్చి అద్భుతమైన విజయాన్ని ఎలా అందుకోబోతున్నారో వివరంగా చూద్దాం. ఏమైనా ఈ రాశివారు ఈ సంవత్సరంలో ఏ వ్యక్తుల స్నేహం చేస్తే బాగుంటుంది, ఏ రంగాలలో మరింత పట్టుదలతో ఉంటే తిరుగులేని విజయం సాధిస్తారు, ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీనారాశికి చెందిన అన్ని రంగాల వారికి ఎంత అనుకూలంగా ఉందో, ఈ సంవత్సరంలో మీనారాశి వారు చేసే ప్రయత్నాలలో అఖండ విజయాలు సాధించడానికి ఏ pariharalu చేయాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. పూర్వపద నక్షత్రము నాలుగో పాదము, ఉత్తరాపద నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారందరూ కూడా మీనారాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరం జూ జె అయితే మీరు మీనారాశికి చెందుతారు. ఈ సంవత్సరం మీనారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండుగా ఉండబోతుంది. అలాగే రాజ్య ఏడు, అవమానం రెండుగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు మీనారాశి వారికి విగ్రహ సంచారం ఆధారణ ఫలితాలు చాలా ఉండబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మీకు ఎన్నో పాఠాలు నేర్పించే సంవత్సరంగా చెప్పవచ్చు. సంవత్సరం ప్రారంభం నుండి చివరి వరకు మీనారాశి వారికి శని ప్రభావం మీరు ఉండటం వల్ల మరియు గురుగ్రహం యొక్క సంచారం సంవత్సరం మధ్యలో అద్భుతంగా మారడం వల్ల మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం మధ్యలో గురువు కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల మీ దైవానుగ్రహం తోడై అద్భుతమైన విజయాలు కూడా లభిస్తాయి. మీనరాశి వారు సమాజంలోనే సున్నితంగా ఉంటారు, ఇతరులకు సహాయం చేసే గుణం గలవారు. అయితే రెండు వేల ఇరవై ఆరులో మీరు సొంత ఎదుగుదల, మీ ఆరోగ్యం మీరు ఎక్కువ శ్రద్ధ చేయాల్సి అవసరం ఉంటుంది. జనవరి నుండి మార్చి వరకు కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ ఏప్రిల్ దాటిన తర్వాత గ్రహణం అనుకూలంగా పనులు వేగం అవుతూ ఉంటాయి. మీనరాశి వారు ఆర్థిక పరిస్థితి మరియు ఆస్తి వివరాల గురించి రెండు వేల ఇరవై ఆరు పరిశీలిస్తే ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో ఏప్రిల్ వరకు ఆర్థికంగా కాస్త వడిదుడుకులు ఉండే అవకాశం ఉండే ఉంటుంది. చేతికి రావాల్సిన డబ్బు సమయానికి అందకపోవడం లేదా అనుకోని ఖర్చులు, ముఖ్యంగా ఇంటికి సంబంధించి మరమ్మతులు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించి ఖర్చు వచ్చే అవకాశం ఉంది. అయితే భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే మే నెల తర్వాత గురువు యొక్క అనుగ్రహం వల్ల ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. మీరు గతంలో ఎప్పుడో చేసిన పెట్టుబడుల నుంచి లాభాలు రావడం మొదలవుతూ ఉంటాయి. ఆస్తి వాస్తుల విషయానికి వస్తే సంవత్సరం సొంత ఇల్లు కట్టుకోవాలి అని మీ కల నెరవేరే దిశగా అడుగులు పడతాయి. అయితే స్థలాలు లేదా ఇండ్లు కొనుగోలు చేసేటప్పుడు పత్రాలు ఒకటికి రెండు సార్లు సరిగ్గా ఉన్నాయో లేదో నిపుణులను సరిచూసుకోవడం ముఖ్యం. ఎందుకంటే మోసపోయే అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి సంబంధించి వివాదాలు ఏమైనా ఉంటే అవి ఈ సంవత్సరం రెండవ భాగంలో అంటే జూలై తర్వాత పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. బంగారం లేదా వెండి వంటి విలువైన వస్తువులను కొనుగోలు చేయడానికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారం చేసేవారి గురించి మాట్లాడుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీకు ఎంతో అనుభవాన్ని ఇస్తుంది. సొంతంగా వ్యాపారం చేసేవారికి ముఖ్యంగా చిల్లర వర్తకం, హోటల్ రంగం లేదా ఇలా నడిపే వారికి ఈ సంవత్సరం మొదట్లో పోటీ ఎక్కువగా ఉంటుంది. పోటీదారులు మీకంటే తక్కువ ధరకే సేవలు అందించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయవచ్చు. కానీ మీ నాణ్యత మరియు నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. జన్మరాశిలో శని ఉండటం వల్ల వ్యాపారంలో లాభాలు నెమ్మదిగా వస్తాయి. కానీ అవి నిలకడగా ఉండడానికి మీరు వ్యాపారాన్ని విస్తరించాలని అనుకుంటే ఆగస్టు తర్వాత సమయం చాలా బాగుంటుంది. భాగస్వామి వ్యాపారాలు చేసేవారు తమ పార్ట్నర్తో గొడవలకు దూరంగా ఉండాలి. చిన్న చిన్న మనస్పర్ధలు పెద్దవి కాకుండా చూసుకోవాలి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి ఇది సన్నిహితమైన సమయం. అయినా అప్పటికీ సరే ప్రణాళిక అంటే విజయం సాధించవచ్చు. ఐరన్, సిమెంట్ లేదా నిర్మాణం రంగానికి సంబంధించి వ్యాపారస్తులు ఈ సంవత్సరం పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న ఆదాయం కూడా అదే స్థానంలో ఉంటుంది. మాట్లాడేటప్పుడు కోపాన్ని తగ్గించుకొని ఓర్పుగా వ్యవహరించడం చాలా అవసరం. వ్యాపార వృద్ధి చెందాలి అన్న ఉద్యోగం చేసే విషయానికి వస్తే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల గురించి చెప్పుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో ప్రభుత్వ ఉద్యోగాల పని భారం కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒత్తిడి ఉంటుంది మరియు మీరు ఆశించిన ప్రమోషన్ కొద్దిగా ఆలస్యం అవ్వవచ్చు. ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్న, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న చాలా అప్రమత్తంగా ఉండాలి. అవినీతికి రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే శనిదేవుడు న్యాయానికి ప్రతీక కాబట్టి చిన్న తప్పు చేసినా పెద్ద శిక్ష పడే అవకాశం ఉంటుంది. అయితే నిజాయితీగా పనిచేసే వారికి మాత్రం మే తర్వాత మంచి గుర్తింపు లభిస్తుంది. రాజకీయపరమైన వర్తనలు ఉన్నప్పటికీ మీరు మీ అక్రమంగా నిర్వహించే ఎటువంటి లోహం కూడా ఉండవద్దు. దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే సూచనలు ఉన్నాయి. దీనివల్ల కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. కానీ ఈ సంవత్సరానికి మీరు నచ్చిన చోటికి బదిలీ అయ్యే అవకాశాలు మెరుగుపడుతూ ఉంటాయి. కోర్స్ లేదా డిమాండ్ వీటిలో ఉంటే మీకు అనుకూలంగా లేదా తక్కువ నష్టంతో ముగిసిపోయే అవకాశం ఉంటుంది. సహ ఉద్యోగులతో ఉండడం చాలా ముఖ్యం. మీరు మీ ఉద్యోగం చేసేవారికి సంవత్సరంలో ఎన్నో మలుపు ఉంటుంది. ఈ స్టాక్ మార్కెటింగ్ మరియు ఇతర మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారికి ఉద్యోగ భద్రత గురించి ఈ సంవత్సరం మొదట్లో చిన్న ఆందోళన కలిగి ఉండవచ్చు. ఉన్న భయం మీలో ఉంటుంది. కానీ నిజానికి భయపడవలసిన అవసరం లేదు. మీరు కష్టపడి పనిచేస్తే మీ ఉద్యోగానికి ఎటువంటి డోకా ఉండదు. అయితే ఈ సంవత్సరం జీవితాలు జీతాలు పెరగడం లేదా ప్రమోషన్లు రావడం కొద్దిగా తక్కువగానే ఉండవచ్చు. జీతాలు పెరగడం లేదా ప్రమోషన్లు రావడం కొద్దిగా తక్కువగానే ఉండవచ్చు. మీరు ఆశించిన స్థాయిలో జీతాలు పెరగకపోగా ఉద్యోగం మారడానికి తొందరపడవద్దు. ముఖ్యంగా జనవరి నుండి జూన్ వరకు ఉన్న ఉద్యోగంలోనే కొనసాగించడం మంచిది. జూలై తర్వాత గురువు యొక్క బలమైన ప్రభావం వల్ల మీరు కొత్త అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే ఉద్యోగం చేయాలనుకునే వారికి సంవత్సరం రెండవ భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. తోటి వారి గుర్తింపు ఉంటుంది కాబట్టి మీ పని రికార్డు చేసి ప్రతి వివరాలను ఇవ్వడం మంచిది. ఇప్పటి నుంచి పని చేసే వారికి పనిగంట పెరిగే వ్యక్తిగత జీవితానికి సమయం ఇవ్వకలేకపోవచ్చు. ఇక విద్యార్థులకు మీనరాశి వారి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా కీలకంగాని చెప్పవచ్చు. సంవత్సరం ప్రారంభంలో మీనరాశికి ఉన్న శనిగ్రహం కారణంగా చదువుపై ఏకాగ్రత కుదరకపోవడం, నిద్రమత్తు, బద్ధకం వంటివి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పుస్తకం తీయగానే ఏదో తెలియని అలసట అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు విద్యార్థులు తమ స్నేహితుల వల్ల లేదా వినోద కార్యక్రమాల వల్ల సమయాన్ని వృధా చేస్తూ ప్రమాదం ఉంది. అయితే తల్లిదండ్రులు, గురువుల ప్రోత్సాహంతో మీరు తిరిగి దారిలోనికి వస్తారు. మే నెల తర్వాత గురుగ్రహం అనుకూలంగా మారడం వల్ల విద్యార్థుల జ్ఞాపక శక్తి అద్భుతంగా మెరుగుపడుతుంది. అయినప్పటి వరకు అర్థం చేసుకుని కష్టమైన పాఠాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటూ ఉంటారు. పదో తరగతి, ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు కష్టపడితే మంచి మార్కులు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది పరీక్ష సమయం. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది.
అదృష్టం కలిసి రావడం తక్కువగా ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయి శ్రమ అవసరం. విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అనుభవించాలి అనుకునే వారి కల ఈ సంవత్సరంలో అంటే జూలై తర్వాత నెరవేరే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక క్రీడారంగంలో ఉన్నవారికి ఈ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వీరికి సామర్థ్యాన్ని మరియు మానసిక ధైర్యాన్ని పరీక్షించే విధంగా ఉంటుంది. మీనరాశి వారు వీరి ఈ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సంవత్సరం మొదట్లో పోటీ పాల్గొనేటప్పుడు కాళ్ళు లేదా క్రీ కాళ్ళు కీళ్ళు నొప్పులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగిన రక్షణ చర్యలు తీసుకోవాలి తప్పనిసరి. శని ప్రభావం వల్ల మీరు ఎంత బాగా ఆడినా మీకు రావాల్సిన గుర్తింపు ఆలస్యం అవ్వవచ్చు. అయితే వ్యక్తిగతంగా దీనివల్ల నిరుత్సాహం పడవద్దు, కానీ పట్టుదల వదలవద్దు. మే తర్వాత సమయం అనుకూలంగా వస్తుంది. అయినప్పటి నుంచి మీ ప్రతిభ తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. రాష్ట్ర లేదా జాతీయ స్థాయి పోటీలలో పతకాలు పొందే అవకాశం ఉంది, పొందే స్థానం ఉంది. తీవ్రమైన పోటీ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీరు రాజకీయంగా పట్టుదలతో విదేశీ పర్యటనకు వెళ్ళే అవకాశం కూడా వస్తుంది. అయితే ఆహార విషయంలో నియమాలను పాటించకపోతే సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉండవచ్చు. ఈ రంగంపై ఈ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అందిస్తాయి. నటీనటులకు, సాంకేతిక నిపుణులు సంవత్సరం ప్రమా ఉండే అవకాశం ఉంది. ఇక ప్రాజెక్టులు ఆర్థిక ఇబ్బందులు, నిర్మాతలు గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు ఆశించిన వారితో పొందుపరుచుకోలే కానీ ఈ సంవత్సరం మధ్యలో గురు అనుగ్రహం వల్ల ఆకస్మిక మంచి అవకాశాలు మలుపు తడతాయి. అయినప్పటికీ ఓర్పుగా వేచి ఉన్నప్పటికీ సాంకేతిక నిపుణులు ఈ సంవత్సరం ఇక అవకాశాలు సన్నిహితంగా ఉంటూ ఉంటాయి. ఇక ప్రాజెక్టులు వాయిదా పడవచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా గొడవ అయ్యే అవకాశం ఉంది వారితో ఉన్ కానీ ఈ సంవత్సరం మధ్యలో గురు అనుగ్రహం వల్ల ఆకస్మిక మంచి అవకాశాలు తలుపు తడతాయి. అయినప్పటి వరకు మీరు ఓర్పుగా వేచి కొత్త మిశ్రమంలోనికి రావాలి అనుకునే వారికి ఆగస్టు తర్వాత మంచి సమయం. దర్శకులు, రచయితలకు తమ కథలపై నమ్మకం ఉంచితే మంచి విజయాలు అందుతాయి. టీవీ రంగంలో లేదా సామాజిక మాధ్యమంలో పనిచేసే వారికి గుర్తింపు త్వరగా వస్తుంది. ఇక లేదంటే మీరు చేసే ప్రతి దెబ్బ అనే ప్రమాదం ఉంటుంది కాబట్టి రాజకీయంగా నాయకులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కత్తి మీద సాము లాంటిది. ఏండ్ల నాటి శని ప్రభావం వల్ల మీరు సొంత పార్టీ వే మీ శత్రువులుగా మారే అవకాశం ఉంది. నమ్మిన వారుగా మిమ్మల్ని మోసం చేయవచ్చు లేదా పక్క పార్టీలోని వారికి వెళ్ళవచ్చు. ఈ పదవి సంబంధించి తగాదాలు ఉంటాయి కాబట్టి మీరు ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ప్రజల్లో మీకు మంచి పేరు ఉన్నప్పటికీ ప్రతిక్షణం విమర్శలు బలంగా ఉంటాయి కాబట్టి కోర్టు కేసులు లేదా చట్టపరమైన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే నిజాయితీగా ప్రజాసేవ చేసే నాయకులుగా సంవత్సరానికి మంచి మలుపు దక్కుతుంది. ఇక మీ మాటకు విలువ పెరుగుతుంది. భావోద్వేగంతో కాకుండా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే రాజకీయంగా నిల నిలకడగా ఉంటారు. ఆర్థిక ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ఎన్నికలు లేదా సభలకు చేయవలసి రావచ్చు. ఇక వ్యవసాయం చేసే రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా కీలకమైన సాధారణ పంటలు సాగే. ఇక రైతులకు దిగుబడి సామాన్యంగా ఉంటుంది. వాతావరణం అనుకూలించకపోవడం లేదా అతివృష్టి వల్ల పంట నష్టం జరిగే సూచనలు ఉన్న కూలీలు కొరత ఏర్పడుతుంది. ఇక పెట్టుబడి పెట్టి రావడం కష్టంగా మారుతుంది. అయితే వాణిజ్య పంటలు పండించే వారికి, ఇక రొయ్యలు, చేపలు సాగు చేసేవారు రెండు వేల ఇరవై ఆరులో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. చెరువుకు వైరస్ లేదా బ్యాక్టీరియా వల్ల ఆకస్మిక నష్టం జరిగే ప్రమాదం ఉంది. ముఖ్యంగా జనవరి నుండి మే వరకు నాణ్యత ఉన్నప్పటికీ పరీక్షించుకోవాలి. మేత ఖర్చు పెరగడం, మార్కెట్లో ధరలు నిలకడగా లేకపోవడం వల్ల ఈ ఒత్తిడిగా ఉంటారు. ఇక నమ్మిన సరుకును అప్పుగా ఇవ్వవద్దు. కోళ్ళ మిశ్రమ మరియు కోళ్ళ విష్ వ్యాపారం చేసేవారికి దానా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. లాభాలు తగ్గుతాయి. కోళ్లకు వచ్చే అంటువ్యాధుల వల్ల అప్రమత్తంగా ఉండాలి. అయితే నవంబర్, డిసెంబర్ నెలలో రొయ్యలు, చేపలు మరియు కోళ్ళ వ్యాపారాలకు ధర బాగా పెరిగే మంచి అవకాశాలు వస్తాయి. గతంలో వచ్చిన నష్టం పూడ్చలేకపోతారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీనరాశి వారికి వివాహ జీవితం, కుటుంబం మరియు సంతానానికి సంబంధించిన వివరాలు పరిశీలిస్తే ముఖ్యంగా మీనరాశిలోని శని దేవుడు ఉండటం మరియు ఈ సంవత్సరం మధ్యలో గురు యొక్క అనుగ్రహం మార్పు వల్ల ఫలితాలు మిశ్రమంగా ఉంటున్నాయి. చివరకు ఆనందాన్ని ఇస్తాయి. ముందుగా వివాహమైన వారి దాంపత్య జీవితం గురించి చెప్పుకుంటే చివరికి నుండి ఏప్రిల్ వరకు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కోపము ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల మీ జీవిత భాగస్వామితో అపారమైన గొడవలు పడే ప్రమాదం ఉంది. పని ఒత్తిడి వలన మీరు ఇంటికి సరిగ్గా సమయం కేటాయించలేకపోవడం వల్ల ఇంట్లో ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ తాత్కాలికమే. ఏమైనా తర్వాత గురు అనుగ్రహం మీకు ఎంతో మేలు చేస్తుంది. అయినప్పటి నుండి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అద్భుతంగా పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. గతంలో ఉన్న గొడవలు సమసిపోయి ఇద్దరు కలిసి తీర్థయాత్రలు లేదా వివాహాదికి వెళ్ళే అవకాశం ఉంది. దంపతులకు రెండు వేల ఇరవై ఆరులో ఒక వరం లాంటిది. ముఖ్యంగా చాలా కాలంగా పిల్లల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం గురు అనుగ్రహం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. వైద్యపరమైన చికిత్సలు తీసుకున్న వారికి జూలై తర్వాత అనుకూల ఫలితాలు వస్తాయి. ఇంటిలో పండంటి బిడ్డ ఏడుపు వినిపించే అదృష్టం ఉంది. ఇక ఇప్పటికీ పిల్లలు ఉన్నవారి విషయానికి వస్తే ఈ సంవత్సరం ప్రారంభంలో పిల్లలు మొండితనం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వారు చదువుపై శ్రద్ధ తగ్గించి స్నేహితులతో స్నేహితులతో ఆడుకోవడం లేదా ఫోన్ చూడడం వంటివి చేయవచ్చు. ఈ శని ప్రభావం వల్ల పిల్లల ఆరోగ్య విషయం ముఖ్యంగా చిన్న చిన్న సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కానీ సంవత్సరం గడుస్తున్న కొద్దీ వారిలో మంచి మార్పు వస్తుంది. మీ పిల్లలు చదువులో రాణించి మంచి మార్కులు తీసుకువస్తారు. ఉన్నత చదువుల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళే పిల్లలకు తల్లిదండ్రుల నుండి పూర్తి సహకారం ఇచ్చినప్పటికీ పిల్లలు ఉన్న వారి విషయానికి వస్తే ఈ సంవత్సరం ప్రారంభంలో పిల్లలు మొండితనంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వారు చదువుపై శ్రద్ధ తగ్గించి స్నేహితులతో తిరగడం లేదా ఫోన్ పట్టుకొని వంటివి చేయవచ్చు. ఇట్లాంటి శని వల్ల పిల్లలు ఆరోగ్య విషయంలో ముఖ్యంగా చిన్న చిన్న సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కానీ సంవత్సరం గడుస్తున్న కొద్దీ వారిలో మంచి మార్పు వస్తుంది. మీ పిల్లలు చదువులో రాణించి మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత చదువుల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళే పిల్లలు తల్లిదండ్రుల నుండి పూర్తి సహకారం. మొత్తం కుటుంబ జీవితం గురించి చూస్తే ఇంట్లో శుభకార్యాలు జరిగే వాతావరణం ఉంది. సోదరులతో లేదా బంధువులతో ఆస్తి సంబంధించి గొడవలు ఏమైనా ఉంటే అవి పెద్దల సమక్షంలో పరిష్కారం అవుతూ ఉంటాయి. అయితే మీనరాశి వారు ఈ సంవత్సరం తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వృద్ధులపై తల్లిదండ్రులకు కీళ్ళ నొప్పులు లేదా శాశ్వత సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారు సమన్వయంతో ఉండాలి, లేదంటే వేరు కాపురం పెట్టే అవకాశ ఆలోచనలు రావచ్చు. శని ప్రభావం వల్ల మీ కుటుంబ సభ్యుల కోసం ఎంత చేసినా సరైన గుర్తింపు రాకపోవచ్చు. అయినప్పటికీ మీరు బాధ్యతగా వ్యవహరించడం వల్ల చివరికి అందరి మద్దతు పొందుతారు. ఇంటికి కొత్త వస్తువులు కొనడం లేదా ఇల్లు బాగు చేయించడం అనే పనులు చేస్తారు. ఆర్థికంగా కుటుంబ అవసరాలకు లోటు ఉండదు, కానీ ఖర్చులు మాత్రం అదుపులో ఉంచుకోవాలి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరులో మీనరాశి వారు ఓర్పుతో ప్రేమతో వ్యవహరిస్తే కుటుంబ జీవితం ఆనందకరంగా ఉంటుంది. ద్వితీయ అర్ధం మీ సర్వయుగంలో ఉంటుంది. మీనరాశిలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆరోగ్యపరంగా చూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు నైతిక విలువలతో పాటు గ్రహ దోష నివారణ కోసం చేయవలసిన పరిహారాల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా జన్మరాశిలో శనిదేవుడు ఉండటం వల్ల ఆరోగ్య విషయం ప్రత్యేక శ్రద్ధ అవసరంగా ఉంది. ఈ శరీర మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ శరీరంలో ఎముకలు, కీళ్ళు, వెన్నుముక సంబంధించి నొప్పులు లేదా దీర్ఘకాలిక సమస్యలు పెరిగే అవకాశం ఉంది. తరచూ వచ్చే జబ్బులు, జ్వరం వంటివి చిన్న చిన్న సమస్యలు కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుని సందర్శించాలి. శరీర శ్రమ తక్కువగా ఉండడం వల్ల బరువు పెరగడం, జీర్ణకోశ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమతుల్యం ఆహారం తీసుకోవడం తప్పనిసరి. మానసిక ఒత్తిడికి ఈ సంవత్సరం కారణంగా నిద్రలేని కారణంగా అనవసరమైన ఆందోళనలు, భయాలు మిమ్మల్ని వేధించవచ్చు. దీనికి ప్రతిరోజు ధ్యానం చేయడం, ప్రశాంతమైన వాతావరణంలో కొంత సమయం గడపడం మంచిది. ఆరోగ్యం కోసం అధిక డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ఇక నైతికపరమైన జాగ్రత్తల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీకు స్వీయ నియంత్రణ ఎంత ముఖ్యం నేర్పుతుంది. శని ప్రభావం వల్ల మీరు సులభంగా చెడు స్నేహాలకు ఆకర్షులు అయ్యే అవకాశం ఉంది. మిమ్మల్ని తప్పుతోవ పట్టించే స్నేహితులు మత్తు పదార్థాలకు బానిస చేసే ప్రమాదం ఉంది. కాబట్టి వాటిని పూర్తిగా దూరంగా ఉంచి ఉంచి వాటి పట్ల ఆర్థికంగా మీరు మిమ్మల్ని పతనం చేసే ప్రయత్నం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇతర స్త్రీల జోలికి వెళ్ళడం లేదా అక్రమ సంబంధాల పట్ల ఆకర్షణ పెంచుకోవడం ఈ సంవత్సరంలో వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇది మీ వైవాహిక జీవితంలో చిచ్చు పెట్టే సం అవకాశం ఉంది. కాబట్టి ఇతరుల భార్యాభర్తల మధ్య గొడవలకు జోక్యం చేసుకోకుండా, ఎందుకంటే న్యాయానికి ప్రతీక అయిన శనిదేవుడు ఎటువంటి నైతిక కార్యక్రమాలలో సహాయించడు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో మీరు నిజాయితీగా, నిగ్రహంగా జీవించడానికి ప్రయత్నించాలి. మీరు చేసే ప్రతి పనిలో న్యాయం, ధర్మం ఉండేలాగా చూసుకుంటే శనిదేవుడు మీకు అండగా ఉంటాడు. మీనారాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో గ్రహ స్థితులు ముఖ్యంగా జన్మ రాశి అయిన శని ప్రభావం తగ్గడానికి మరియు గురు బలాన్ని పెంచుకోవడానికి తప్పకుండా pariharalu ఆచరించాలి. శని దేవుడి అనుగ్రహం కోసం ప్రతి శనివారం ఉపవాసం ఉండటం లేదా కనీసం నల్ల నువ్వులు నూనెతో శని ఆలయంలో దీపం పెట్టడం చాలా మంచిది. పేదవారికి, వృద్ధులకు దానం చేయడం, చేతనైన సహాయం చేయడం, శనిదేవుడికి ప్రసాదం వండి పెట్టడం ఉత్తమ మార్గం. శనివారం రోజు నల్ల వస్త్రాలు లేదా నూనె, నల్ల నువ్వులు దానం చేయడం వల్ల దోష ప్రభావం తగ్గుతుంది. ఇక hanuman chalisa దేవుడి ఆశీర్వాదం కోసం ప్రతిరోజు మంగళవారం, శనివారం రోజు hanuman chalisa పఠించడం వల్ల శని పీడ తగ్గుతుంది. ప్రతిరోజు మీ ఇంట్లో ఆవు దీపం వెలిగించడం వల్ల కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక గురు అనుగ్రహం యొక్క అనుకూలత పెంచుకోవడానికి ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించడం, సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామివారిని పూజించడం చేయాలి. గురు మీకు వీలైతే సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించడం వల్ల కూడా కుటుంబంలో శాంతి, సంతోషము నెలకొంటుంది. రహ రాహుకేతువుల ప్రభావం వల్ల వచ్చే మానసిక శాంతిని తగ్గించుకోవడానికి ప్రతిరోజు మీ ఇష్ట దైవాన్ని ధ్యానించడం, శివనామ స్మరణ చేయడం ఈ pariharalu క్రమం తప్పకుండా చేయడం వల్ల గ్రహ ప్రతికూల ప్రభావం తగ్గి మీకు విజయాలు మరియు సుఖ సంతోషాలు కలుగుతాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.